మమ్మల్ని పంపుచున్నావు. మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు. అయ్యా, మీ నామము ప్రకటించబడటానికి వెళ్ళినటువంటి మీ చిత్తములో ఉన్నటువంటి గ్రామాలని మీ స్వాధీనంలో పెట్టమని ప్రార్థిస్తున్నాం. అయ్యా, మాకంటే ముందుగా మీ సన్నిధి, మీ అగ్ని అక్కడ తండ్రి పరిశుద్ధాత్మ మీరు విడుదల చేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్క వ్యతిరేకతలు యేసు క్రీస్తు నామములో తండ్రి బంధిస్తున్నాం. మీ సేవకులుగా, మీ సువార్తికులుగా తండ్రి పరిశుద్ధాత్మ మీరు మాకు తోడుగా ఉండండి. అయ్యా, ఎక్కడ కూడా ఏ నానా రిస్కులు లేకుండా మీరే నడిపి
దేవుని పరిశుద్ధమైన అతి శ్రేష్టమైన నామానికి మహిమ కలుగునుగాక. దేవుని ప్రియమైన బిడ్డలారా, ఈరోజు అనగా 27వ తారీఖున వైరామవరం అనే మండలం సువార్త నిమిత్తం రంపచోడవరం నుండి దైవజనులుగా రెండు బొలారాలు వేసుకుని సువార్త నిమిత్తం వెళ్తూ ఉన్నాం. దేవుని యొక్క కృపను బట్టి ఇట్టి సువార్త కార్యక్రమాల్లో అద్భుతంగా జరిగేటట్లు తదుపరి సువార్త కార్యక్రమంలో మీరు కూడా ప్రత్యక్షంగాను పరోక్షంగాను కూడా ఈ సువార్తల్లో పాలు పొంది దైవాశీర్వాదాలు పొందాలని ప్రేమతో మనవి చేస్తున్నాను.
ఈ ఊరా? అటు సూరంపాలెం, దొరమాడు అని రెండు ఊర్లు ఉన్నాయండి. ఇలా కొత్త నుంచి.
సఫలపరిచి క్షేమంగా ప్రభా నాయన ఈ యొక్క గ్రామానికి తీసుకొచ్చినటువంటి విధానాన్ని బట్టి మీకు లెక్కలేని స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో తండ్రి, మేము ఒక టీమ్గా కలిసి ప్రభా సువార్త పని అంటే ముందుగా మీరు వెళ్ళండి, మార్గాలను సరళపరచండి, అంధకార చీకటి శక్తులు యేసు నామములో లయపరచండి, దూరపరచండి, బంధించండి. ఇదిగో నాయన, ఈ యొక్క గ్రామాన్ని మీ చేతికి అప్పగిస్తా ఉన్నాం తండ్రి. సువార్త పాటిస్తుండగా ఈ యొక్క మంచి వార్తను వారు అంగీకరించి వారి మనసులో ప్రభా నిన్ను క్రీస్తుగా ప్రకటించి ప్రభా ప్రతిష్ఠించుకొని నిన్ను
నీ బ్రతుకును మార్చుకోవా, నీ మనసును మార్చుకోవా, మార్పు చెందవా, నీవు మార్పు చెందవా, నీ బ్రతుకును మార్చుకోవా, నీ మనసును మార్చుకోవా. అనుకున్న శ్రమల నీవు జీవించినా గాని ఏమున్నది ఈ లోకములో? ఇన్నాళ్ళు నీవు చేసిన క్రియలన్నిటికీ తీర్పున్నది పరలోకములో. తీర్పు దినమునందున ఆయన ధర నీవు నిలిచే ధైర్యం నీకుందా? తీర్పు దినమునందున ఆయన వచ్చావు నీవు దిగంబరిగా పోతావు. ఏదో ఒక దినమందున నీ ఆస్తి అంతస్తు నీ అందచంద నీ మనసును మార్చుకోవా. హల్లెలూయా.
యేసుక్రీస్తు మహారాజుకే. మీకు శాంతి కలగాలి అంటే బోలో యేసుక్రీస్తు మహారాజుకే. ప్రభునందు ప్రియమైన గ్రామ ప్రజలకు ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో మా శుభములు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ 2020
ప్రియమైన అమ్మపేట గ్రామ ప్రజలారా, ఈ మధ్యాహ్న సమయంలో మీకు ఒక శుభవార్తను తెలియచేయడానికి రంపచోడవరం ప్రాంతం నుండి మీ వద్దకు రావడం జరిగింది. ఏంటి ఆ శుభవార్త అంటే, 2025 సంవత్సరాల క్రితం యేసు క్రీస్తు అనేటటువంటి నిజ దేవుడు పరలోకాన్ని విడిచిపెట్టి భూమి మీదకు నరావతారిగా అవతరించి తన యొక్క దివ్యమైనటువంటి ప్రాణమును మనుషులందరి కొరకు అర్పించిన గొప్ప శుభ సమాచారాన్ని మీ యొద్దకు తీసుకొని వస్తా ఉన్నా. నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప పరలోకమునకు మార్గము లేదు అని యేసుక్రీస్తు ప్రభు వారు ఈ భూలోకంలో ఉన్నప్పుడు సెలవిచ్చాడు. ఒక మనిషి తాను చేసిన పాపం వల్ల పరలోక రాజ్యానికి చేరలేడు. పాపం వల్ల శాంతి సమాధానము అతనికి దూరమైనటువంటి స్థితిలో కాబట్టి ఎవరైతే ఆ సమాచారాన్ని విని వారి జీవితాల్లో యేసుక్రీస్తును నమ్ముకుంటారో వారికి ప్రపంచంలో ఎవ్వరూ ఇవ్వలేనటువంటి శాంతి సమాధానము, అంత మాత్రమే కాకుండా పరలోక రాజ్యానికి వెళ్ళడానికి ఒక మంచి మార్గమును ఆ దేవుడు ఏర్పాటు చేశాడు. కాబట్టి మీరందరూ కూడా ఈ మార్గములో నడవాలని ఎంతో ప్రయాసతో ఈ మధ్యాహ్న సమయంలో మీ మధ్యకు వచ్చాం.
యేసుక్రీస్తు మహారాజుకే. నమ్మాలి, నమ్మాలి.
యేసయ్యను నమ్మాలి.
నమ్మాలి, నమ్మాలి.
యేసయ్యను నమ్మాలి.
దేవుడు, దేవుడు.
యేసయ్య దేవుడు.
దేవుడు, దేవుడు.
యేసయ్య
బోలో యేసు క్రీస్తు మహారాజుకే. ప్రభునందు ప్రియులారా, మీకు ఇంకను యేసు ప్రభు కొరకు
తెలుసుకున్నావా? నీవు తెలుసుకున్నావా? పాపులమైన మన కొరకు పాపం రక్తం కార్చి చేతులు చాచి పిలచుచున్నాడు. ఓయ్! పాపులమైన మన కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టి తిరిగి లేచి చేతులు చాచి పిలచుచున్నాడు.
ఉగ్రత రోజు, ఏడేండ్ల శ్రమల రోజు, పాపులంతా ఏడ్చే రోజు, సూర్యుడు నలుపయ్యే రోజు, చంద్రుడు ఎరుపయ్యే రోజు, సూర్యుడు నలుపయ్యే రోజు, చంద్రుడు ఏడ్చే రోజు, మోసగాళ్ళు అరిసే రోజు, అబద్ధికులు అరిసే రోజు, దొంగలంతా దొరులే రోజు, ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు. ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు. అదే అదే ఆ రోజు యేసయ్య చెట్టుకొకరై పిట్టకొక్కరై అనాథలుగా ఏడ్చే రోజు, ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు. ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు. అదే అదే ఆ రోజు యేసయ్య ఉగ్రత రోజు.
తేజుడు, రమ్యమైన దేవుడు రారాజుగా వచ్చుచున్నాడు. యేసు రారా.
హల్లెలూయా.
వెనకాల అందరూ.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
అటువైపు తిప్పు. ఓకే.
అన్ని నామముల కన్నా పై నామము యేసుని నామము. అన్ని నామముల కన్నా పై నామము యేసుని నామము. క్రీస్తు నామము నిత్య నరకాగ్నిలో నుండి.
దేవుని కృపను బట్టి తీసుకో అమ్మా. ప్రభు నిన్ను దీవించును గాక.
ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తు నామము. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము. జయం జయము, సాతాను శక్తులు లయం లయము. హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా. పైనామము యేసుని నామము.
పంటలు వర్ధిల్లాలి అంటే బోలో యేసు క్రీస్తు మహారాజుకే. నమ్మాలి, నమ్మాలి. దేవుడు, దేవుడు, దేవుడు.
యేసు నాలో ఉంటే సంతోషం, సంతోషం, నీకు సంతోషం. యేసు నీలో ఉంటే సంతోషం. హల్లెలూయా, ఆనందమే. ఆత్మను ప్రోత్సహించి పరలోకం చేర్చిన యేసంటే నీకు సంతోషం. హల్లెలూయా.
సత్య సమాధానం నీకు కావాలా? సత్య సమాధానం నీకు కావాలా? సత్య సమాధానం నీకు కావాలా? నేడే యేసు నొద్దకు రమ్ము. నేడే యేసు నొద్దకు రమ్ము. భాగ్యము నీకు కావాలనా? మోక్ష భాగ్యము నీకు కావాలనా? మోక్ష యేసు నొద్దకు రమ్ము.
యేసుకు సాటి వేరే లేరన్నా, లేరన్నా, యేసయ్య దైవం చూడన్నా, చూడన్నా. యేసయ్య దైవం చూడన్నా. చరిత్రలోనికి వచ్చాడన్నా, వచ్చాడన్నా, పవిత్ర తీరం వచ్చాడన్నా, వచ్చాడన్నా, పవిత్ర తీరం తెచ్చాడన్నా, తెచ్చాడన్నా. అద్వితీయుడు, ఆది దేవుడు, ఆదరించెను, ఆదుకొనెను. అద్వితీయుడు, ఆది దేవుడు, ప్రేమించెను, ప్రాణమిచ్చెను, పరిశుద్ధుడు, ఆరాధ్యుడు, ప్రాణమిచ్చెను. ఓరన్నా ఓరన్నా, యేసుకు సాటి వేరే లేరన్నా లేరన్నా, యేసయ్య దైవం చూడన్నా చూడన్నా. సిలువలో ప్రాణం పెట్టాడన్నా పెట్టాడన్నా, మరణము గెలిచి లేచాడన్నా లేచాడన్నా. సిలువలో ప్రాణం పెట్టాడన్నా పెట్టాడన్నా, మరణము గెలిచి లేచాడన్నా లేచాడన్నా. మహిమ ప్రభు మృత్యుంజయుడు క్షమించెను, జయం ఇచ్చెను. మహిమలు ఎన్నో చూపాడన్నా చూపాడన్నా, మార్గము తానే అన్నాడన్నా అన్నాడన్నా. మనిషిగా మారిన దేవుడుగా మరణం పాపం తొలగించెను. ఓరన్నా ఓరన్నా, యేసుకు సాటి వేరే లేరన్నా లేరన్నా, యేసయ్య దైవం చూడన్నా.
యేసు క్రీస్తు మహారాజుకే, రానయ్యున్న మెస్సయ్యకే, రాజుల రాజు యేసయ్యకే, బోలో యేసు క్రీస్తు మహారాజుకే. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. గ్రామ ప్రజలకు ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మా శుభములు తెలియపరుస్తూ, బూరుగుపాలెం గ్రామ ప్రజలందరూ సుఖంగాను సంతోషంగాను వారి పిల్ల పాపలతో సమాధానంగా ఉండాలి అని దైవజనుడిగా లేక రంపచోడవరం ప్రాంతం నుండి కొంతమంది ఇలా పాటలు పాడుకుంటూ ఆ సంతోషమైన వార్త మీరందరూ వినాలని ప్రేమతో మీ గ్రామానికి మేము రావడం జరిగింది. సంతోషకరమైన ఆ వార్త ఏంటంటే, బైబిల్ గ్రంథంలో ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తాను అని వ్రాయబడింది. నిజమే దేవుని ప్రియ బిడ్డలారా, లోకంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు, గ్రామాల్లో మనం జీవిస్తున్నప్పుడు ఎన్నో ప్రయాసాలతో మనము ముందుకు వెళ్తున్నాం. ఒకవైపు ఆర్థికమైన ప్రయాసలు, ఒకవైపు రోగములనే ప్రయాసలు, ఒకవైపు అనేకమైన సాతాను చీకటి శక్తులనే అండ్ కొన్ని కొన్ని ఇబ్బందుల చేత మనము సతమతలము అవుతూ ఉన్నాం. ఏదేమైనా 2026 సంవత్సరాలకు పూర్వమే యేసు ప్రభు అనే దేవుడు, ఆయనే దేవుడు, దేవుడుగా ఉండి ఆయన మనుష్య కుమారుడుగా నశించిన దానిని వెదకి రక్షించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. నశించిపోతున్న మనల్ని అందరినీ కూడా వెదకి రక్షించి సమాధానము ఇవ్వడానికి, సంతోషమును ఇవ్వడానికి ఆ ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. గనుక ప్రియ గ్రామ ప్రజలారా, మీరు మీ పనులు, మీరు మీ కుటుంబాలు అంతా అన్ని విషయాల్లో క్షేమంగా సమాధానంగా ఉండాలి అంటే ఈ మధ్యాహ్న సమయం అందు మీకు అందరికీ ఒక సువార్త తెలియపరుస్తున్నాను. ఆ శుభవార్త ఏంటంటే, యేసు ఈ లోకాన్ని సంరక్షించడానికి, లోకంలో ఉన్న వారందరినీ కూడా విడుదల చేయడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. కనుక ప్రభు అయిన యేసు క్రీస్తునందు మీరు విశ్వాసం ఉండగలిగితే మీకు ఏ పనులైనా దేని కొరకైనా ప్రభువు దగ్గర మీరు ప్రార్థనాపూర్వకంగా ప్రభు యందు విశ్వాసం ఉంచగలిగితే ఆయన మీ విశ్వాసాన్ని బట్టి సమస్త దుర్నీతుల నుండి మిమ్మల్ని కాపాడుతూ ఉంటాడు. క్షేమమును, ఆరోగ్యమును, సమాధానాన్ని దయచేస్తుంటాడు. అట్టి క్షేమము, సమాధానం ఈ గ్రామ ప్రజలందరూ కూడా పొందుకోవాలని ఈ వార్తను తెలియపరచడానికి మేమందరం కూడా మీ మధ్యకు వచ్చాం. కనుక ఈ వార్తను స్వీకరించండి. యేసే దేవుడు, యేసే రక్షకుడు, యేసే విమోచకుడు అని నమ్మి యేసు యందు విశ్వాసం ఉంటుంది. అప్పుడు మీరును మీ గ్రామము, మీ కుటుంబం రక్షింపబడతాదని మనవి చేస్తున్నాను. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్, ఆమేన్. బోలో యేసు క్రీస్తు మహారాజుకే, బోలో యేసు క్రీస్తు మహారాజుకే, పాపుల రక్షకుడు యేసయ్యకే, రానయ్యున్న మెస్సయ్యకే.
నిలిచే ధైర్యం నీకుందా? మార్పు చెందవా? నీవు మార్పు చెందవా? నీ బ్రతుకును మార్చుకోవా? నీ మనసును మార్చుకోవా? దిగంబరిగానే వచ్చావు నీవు, దిగంబరిగా పోతావు. కారణముంది, అర్థము తెలియక.
నీవు వ్యర్థంగా బ్రతకకు, దేవుని పని నీవు చేయాలని, ఉన్నవన్నీ నీ కోసమేనని, ఆ దేవుని పని నీవు చేయాలని గమనించి తెలుసుకో, గర్వించి మసలుకో, నీ జన్మకు కారణముంది, నీ జన్మకు కారణముంది. మానవుడా కారణ జన్ముడా, నీ మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది. మార్పు చెందవా, నువ్వు మార్పు చెందవా, నీ బ్రతుకును మార్చుకోవా.
ఆ కృపను బట్టి చిన్న మారుమూల ప్రాంతం, చిన్న ఇల్లు, పాపం వీరు బియ్యం లేక, అలాగని ఉండడానికి సరైన ఇల్లు లేక ఉంటున్న ఈ ప్రజలకి మన వాళ్ళు చక్కగా బియ్యం ఇవ్వడానికి, బట్టలు, దుప్పటి ఇవ్వడానికి ప్రభు సహాయం చేశారు. దేవునికి మహిమ.
రానయ్యున్న మెస్సయ్యకే, రాజుల రాజు యేసయ్యకే.
ఈ సంతోషము నీకు కావలెనా? ఈ సంతోషము
క్షమించెను. మనిషిగా మారిన దేవుడేగా, మరణము పాపము క్షమించెను. ఓరన్నా, ఓరన్నా, యేసుకు సాటి వారు లేరన్నా, లేరన్నా, యేసయ్య.
ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో ఈ గ్రామ ప్రజలందరికీ కూడా ప్రభు అయిన యేసునామములో శుభములు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ మధ్యాహ్న సమయంలో దూర ప్రాంతము అనగా రంపచోడవరం ఆయా ప్రాంతాల నుండి మీ మధ్యకు పాటలు పాడుకుంటూ చక్కగా డ్రమ్ కొట్టుకుంటూ మేమందరము ఈ
కృపను బట్టి మా సువార్తలో ఒక భాగంగా చూడండి, నిండు వృద్ధాప్యురాలు, నిండు వృద్ధాప్యురాలు సువార్త వినడానికి ఏదైనా నాకు భోజనానికి కానీ బట్టలు కానీ సహాయం చేయండి అని మా దగ్గరకు రావడం జరిగింది. కానీ ఇప్పటికే మేము తీసుకొచ్చిన బట్టలన్నీ అయినాయి, అయినా ఏదైనా దొరుకుతుందని మా ప్రియులు చూస్తూ ఉన్నారు. ఇలాంటి వారి కొరకే కదా మనం దేవుని యొక్క నామంలో సహాయం చేయవలసిన వారమై ఉన్నాం. అయ్యా గోపి గారు, ఆ లోన ఉన్న వాళ్ళకి ఇచ్చేయండి.
నుంచి క్షేమంగా తిరిగి మా గృహాలకు చేరే వరకు నీ కాపుదల భద్రత అనుగ్రహించి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందవలసిందిగా యేసు నామములో ప్రార్థించి వేడుకొని.
ప్రేమించెను, ప్రాణమిచ్చెను, పరిశుద్ధుడు
మీది భ్రమ రాబోతుంది. ఈ సువార్త మూయబడు, ఈ సువార్త మూయబడు.
బూరుగుపాలెం గ్రామ ప్రజలకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మా శుభములు తెలియపరుస్తూ, బూరుగుపాలెం గ్రామ ప్రజలందరూ సుఖంగాను సంతోషంగాను
నీకు కావలెనా? సత్య సమాధానం నీకు కావలెనా? నేడు యేసు నొద్దకు రమ్ము, నేడు యేసు నొద్దకు రమ్ము, మోక్ష భాగ్యము నీకు
వచ్చుచున్నాడు. భూలోకమంతా తెలుసుకుంటారు, యేసు రాజుగా వచ్చుచున్నాడు. భూలోకమంతా తెలుసుకుంటారు. రవి కోటి తేజుడు, రవి రాజుగా వచ్చుచున్నాడు, యేసు రాజుగా వచ్చుచున్నాడు. భూలోకమంతా తెలుసుకుంటారు, యేసు రాజుగా వచ్చుచున్నాడు.
జయం నిచ్చెను. మహిమ ప్రభు మృత్యుంజయుడు క్షమించెను, జయం నిచ్చెను. ఓరన్నా, ఓరన్నా, ఏ హిమాలయన్నో చూపాడన్నా, చూపాడన్నా, మార్గము తానే అన్నాడన్నా, అన్నాడన్నా, మహిమలు ఎన్నో చూపాడన్నా, చూపాడన్నా, మార్గము తానే అన్నాడన్నా, అన్నాడన్నా, మనిషిగా మారిన దేవుడు.
యేసయ్య దైవము చూడనా, చూడనా. యేసే ఆ దైవం చూడనా, చూడనా. శరీరం తెచ్చాడన్నా, తెచ్చాడన్న, చరిత్రలోనికి వచ్చాడన్న, వచ్చాడన్న, పవిత్ర జీవం తెచ్చాడన్న, తెచ్చాడన్న. అద్వితీయుడు ఆది దేవుడు ఆదరించెను, ఆదుకొనెను.
తెలియజేస్తున్నాను. అలాగే పిల్లలకు, పెద్దలకు, గ్రామంలో ఉన్నటువంటి నాయకులకు మరొకసారి దేవుని పేట వందనాలు. ఆ సుదూర ప్రాంతం రంపచోడవరం ప్రాంతము నుండి ఆ దైవజనుడిగా మీ ప్రాంతానికి పులుసు మామిడి గ్రామానికి రావడానికి దేవుడిచ్చిన కృపను పెట్టి ప్రత్యేక వందనాలు. మేము ఎందు నిమిత్తంగా ఈ ప్రాంతానికి వచ్చామంటే ఒక సంతోషమైన విషయాన్ని మీకు ప్రకటించడానికి. అదే ప్రాణం ఉంది, మృగాలకు కూడా అదే ప్రాణం ఉంది. ప్రతి వ్యక్తి కూడా ఒకే ప్రాణం చేత ఏర్పాటు చేయబడిన వ్యక్తులం. ఈ ప్రాణము ఈ భూలోకములో పోయినప్పుడు మనము ఎక్కడికి చేరుకుంటాం, మనము ఎక్కడ ఉంటాం, ఎక్కడ బ్రతుకుతాం అనేది ప్రాముఖ్యమైన విషయం. మనిషి భూలోకములో కళ్ళు మూసినప్పుడు శరీరము మట్టిలో పాతి పెట్టబడుతుంది, శరీరము మట్టిలోనికి వెళ్ళిపోతుంది.
నిత్యుడేసు నొద్దకు రమ్ము. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా శక్యమైన సంతోషం, చెప్పనా.
చూడన్నా యేసయ్యా దైవం చూడన్నా, చరిత్రలోనికి వచ్చాడన్నా వచ్చాడు. అద్వితీయుడు ఆది దేవుడు ఆదరించెను ఆదుకొనెను. అద్వితీయుడన్నా లేదన్నా యేసయ్య దైవం చూడన్నా చూడన్నా.
ప్రజలందరూ కూడా అట్టి ఆశీర్వాదము అనుభవించాలని సదుద్దేశంతో మేము ఈ స్థలానికి వచ్చాం. ఏంటయ్యా సంతోషము? ఏంటి ఆ సంతోషకరమైన?